ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే నాలుగు నుంచి మే పదవ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల ఏడవ తేదీ రోజు అంటే మే ఏడవ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. ఇక ధనుసు రాశి వారికి మే నాలుగు నుంచి మే పది వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ఈ రాశి వారికి ఈ వారంలో రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. అయితే చూసినట్టయితే ఆదివారము, సోమవారము కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా కాస్త చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ రెండు రోజులలో ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అపార్థాలు, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. డైజెషన్ సమస్యలు ఉంటాయి. తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉన్నట్టయితే వాటిని మీరు అధిగమించగలుగుతారు. ముఖ్యంగా ఫిజికల్కి సంబంధించినటువంటి పనులు చేసేటప్పుడు కానీ, స్టెప్స్ ఎక్కేటప్పుడు కానీ, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, ఇంట్లో కానీ కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలకు దూరంగా ఉండండి. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. ఏదైతే మీ మనసులో ఉంటుందో భయము, ఆ భయము అనేది జరగదు. అయితే ఊరికే ఆ భయము, ఆ ఆందోళన, మానసిక స్థితి ఏదో ఆలోచించడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాలను పక్కన పెట్టి మీ యొక్క పనిపైన ఫోకస్ చేయడం వల్ల ఈ రెండు రోజుల్లో చక్కటి ఫలితాలు అనేవి ధనుసు రాశి వారు పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే మంగళవారము, బుధవారము, సోమవారం, సోమ మంగళ బుధవారాలు కూడా ముఖ్యంగా దైవ దర్శనాలు అనేవి ఉంటాయి. అయితే కాస్త గుళ్ళు గోపురాలు లేదా ఏదైనా పూజలు చేసేటటువంటి అవకాశాలు మనకు ముఖ్యంగా ఈ మంగళవారం, బుధవారం అధికంగా గోచరిస్తున్నాయి. అయితే ఈ రెండు రోజులు ధనుసు రాశి వారికి పనులు అనేవి కాస్త నెమ్మదిగా జరుగుతాయి. అది దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే పనులు నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి దానికి అనుకూలంగా మీరు ప్రవర్తించుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తండ్రితో కానీ సంతానంతో కానీ గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. లాంగ్ ట్రావెల్ ఏదైనా దూర ప్రయాణం కనుక చే చేద్దాము అని అనుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగు మనకు ఈ రెండు రోజుల్లో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక గురువారము, శుక్రవారం, శనివారం కనుక ఈ మూడు రోజులు చూసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. వృత్తికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఏదైతే జాబ్ ఏదైతే ఉద్యోగ అవకాశాల గురించి ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ రాశివారు వారికి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. గురువారము, శుక్రవారము, శనివారము అయితే అవి కూడా సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశాలే అధికంగా కనిపిస్తున్నాయి. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. నెట్వర్కింగ్ వల్ల ఇబ్బంది మీకు అనుకూలత అనేది ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. నూతన ప్రాజెక్ట్స్ అనేవి మొదలు పెడతారు. మానసికంగా సంతోషంగా ఈ మూడు రోజులు మీరు మీరు ఉంటారు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే షేర్ మార్కెట్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తున్నట్టయితే ఈ మూడు మూడు రోజుల్లో చక్కటి ఫలితాలు అనేవి మీకు పొందగలుగుతారు. ఇక అన్ని విషయాల్లో బాగుంటుంది, సక్సెస్ అనేది ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే ధనుసు రాశి వారికి చివరి ఈ మూడు రోజులు గురువారము, శుక్రవారం, శనివారం చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మంగళవారం, బుధవారం, దాదాపు సోమవారం కూడా ఆలయ సందర్శనాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. ఇక ఆదివారం కాస్త చింత, చికాకు, అదేవిధంగా ఏదో మానసికమైనటువంటి ఆందోళన ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు హనుమంతుని పూజించండి లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ప్రతి మంగళవారము మీరు హనుమంతుని గుడికి కానీ లేదా ఇంట్లో కానీ హనుమంతునికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ధనుసు రాశి వారు పొందగలుగుతారు. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంటే అను అంటే మీకు ఏదైతే ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా మీకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.